వచ్చేసి మనం నరసరావుపేట మండలం యలమంద గ్రామం దగ్గరికి వచ్చామండి. మన రైతు కిరణ్ గారు ఉన్నారు. సో అన్నాయి గత తోట అనేది బాగా ఎర్రగా వచ్చింది, ఇబ్బందిగా ఉంటే సో ఒక రెండు రోజులు చెప్పారండి. సో ఆ వాడారు. ఆ వాడిన తర్వాత తోట ఎలా ఉందో తెలుసుకుందామండి.
కిరణ్ కుమార్ అండి.
కిరణ్ కుమార్, సో తోట అనేది ఎలా ఉందండి ముందు లేక ముందు, రెండు రోజులు లేక ముందు?
మందులేక ముందల వాన ప్రభావం వల్ల బాగా దెబ్బతిని ముడసకుపోయి నల్ల కప్పేసి చేను ఎదుగుదల కానరాల కానరాల.
కాని రాలేదు. ఫస్ట్ డోస్కి ఏం వాడారన్నా?
ఫస్ట్ డోసు మా ఊర్లో వేరే రైతు తోట బాగానే ఉంటే దారెమ్మట కలిసి ఏందన్నా నా పరిస్థితి ఇది అది ఇది అని అడుగుతుంటే ఈ మహర్షి కొట్టు ఒకసారి నేనైతే రెండు సార్లు కొట్టానని వాళ్ళ చేలో రెండు సార్లు కొట్టినట్టు కూడా డబ్బాలు ఉన్నాయి.
ఓకే, వేరే రైతు రెండు సార్లు కొట్టారు.
కొట్టాడు రెండు సార్లు ఇయ్యే కొట్టానని చెప్పి చూపిస్తే నాకు కొట్టినాకే నాది ఇట్లా ఉందన్నాడు. ప్లస్ ఆ చేను నా తర్వాత నేను వేసినాక కూడా ఇరవై రోజుల తర్వాత వేసిన తోట అది. అతను వేసిన టైంలో వర్షాలు ఎక్కువ, నేను వేసిన టైంలో మొక్కలు బాగానే బతికినాయి, వర్షాలు లేవు. ఇంకా అందున కొట్టినాక చేను అయితే కాస్త చూడదగ్గట్టుగా కాస్త గ్రోత్ వచ్చి చేను కొద్దిగా ఎదుగుదల వచ్చింది మహర్షి వాడినాక
సో మహర్షి వాడితే మన నల్లి తామర పురుగు దోమాన్ని కంట్రోల్ అయిపోయి తోట అనేది లైన్లోకి వచ్చింది.
వచ్చింది.
దీని తర్వాత ఏమైనా వాడారన్నా?
దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ డోసు ఎమ్మటే ఇవి వాడాను.
జీనియస్ పో నక్షత్ర బస్సు దీంట్లో కలిపి వాడారన్నా? ఇది ఒకటే వాడారా?
దీంట్లో జంపు కలిపి వాడమన్నారండి. కాకపోతే ఇది దేని దేనికి పనిచేసింది అంటే ఇది కూడా తామర పురుగు, నల్లి, దోమ అన్నీ చెబుతున్నారు. సార్ జంపు కూడా అదే కదా, తోట పరిస్థితి బాగాలేదులే, పెట్టుబడి పెంచడం దేనికి, కాయలు రేటు లేదులే అన్నట్టు నేను జంపు కలపమన్నా కూడా కలపలా. కలపైనా కూడా నా చేలో అయితే ఇది నాకు మహర్షి మేన కూడా ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ మందు కథ బాగా నచ్చింది నాకు.
ఇది వాడటం వల్ల మీ చేను ఎంతవరకు రికవరీ అయింది?
ఇది బాగా ఇంకా జాన రెండు జానలు ఎత్తు సుమారు కొమ్మ పెరిగింది. డెబ్బై పర్సెంట్ నాకు ముడత రికవరీ అయింది. మెయిన్ కాపు తర్వాత రేపు తర్వాత సంగతి. మొదలు చేనికి పోతే ప్రశాంతంగా మొదలు ముడత పారింది, బాగుంది.
పూతలో పురుగు కూడా లేదు.
కాస్త పిండి కూడా సెట్ అయింది, పూతల్లో పురుగు కూడా కాస్త తగ్గింది నాకు.
ఈ మహర్షి ఏంటంటే మీకు దోమ నల్లి తామర పురుగు అన్ని కంట్రోల్ చేసింది కాబట్టి దాని తర్వాత ఈ డోస్ వేశారు కాబట్టి తోట అనేది లైన్లోకి వచ్చింది.
ఓకే వచ్చింది.
దీనివల్లే అన్ని కంట్రోల్ అయినాయి.
అదే
దానివల్ల మీ జీనియస్ నక్షత్ర ప్లస్ వేయటం వల్ల తోట ఉండ కాస్త బాగా లైన్లోకి వచ్చి పూత పిందె అంతా బాగా వచ్చింది. కొనల మాట ఆగిపోయింది, ఆగిపోయిందా?
ఆగింది ఆగింది మొత్తం ముడత ఎప్పారింది.
కొనల మాట ఆగిపోయింది. చిట్టాకు రావటం కానీ బాగా అంతా వచ్చింది.
తోట లేత తోట టైపులో బాగుంది చూడటానికి. ఇది నాకు ఇది ఇది వాడినాక డెబ్బై పర్సెంట్ ముడత ఎప్పారింది చేలో.
చేలు ముడత పారింది.
అది
సో జీనియస్ నక్షత్రం వాడుకోవచ్చు రైతులు, మహర్షి వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
ఈ రెండు నెమ్మే చేసుకున్నారా?
ఇది పెట్టినప్పుడు నిమ్మే ఉంది, ఇది పెట్టినప్పుడు అంటే నీళ్లు పెట్టి వాడుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు.
వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. నెక్స్ట్ డోస్ ఏమేద్దాం అనుకుంటున్నారు?
నిన్న గరుడ త్రీ సిక్స్టీ అను పాస్మిట్ తీసుకొచ్చేసానండి.
గడ్డ దృష్టి పాస్ మీట్.
అది
సో మీ ఆర్కా వాళ్ళ ప్రొడక్ట్స్ మీద నమ్మకం ఉంది, వాడుకోవచ్చు.
నమ్మకం అయితే ఉంది నాకు. నా చేలో పనిచేసి నాకు నమ్మకం కలిగింది.
మీరు రైతులు కూడా మీరు వాడుకొని చూడండి. ఒక ఎకరం వాడి చూస్తే మీకు అర్థమవుతుంది. రైతు తన అనుభవాలు చెప్పారు కాబట్టి మీరు వాడుకొని చూడండి.